Rehabilitation and Education for Disable Red సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో దివ్యాంగుల ఆత్మీయ సమ్మేళనం డిసెంబర్ 3వ తేదీ ఉదయం 9 గంటలకి స్థానిక షాదీ మందిర్ ఏదైతే ఉందో, మున్సిపల్ ఆఫీసు పక్క సందులో గల షాదీ మందిర్ నందు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గూడూరు పట్టణం మరియు పరిసర ప్రాంత దివ్యాంగులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో జరిగే, ఈ దివ్యాంగుల సమ్మేళనంలో జరిగే కార్యక్రమాల్ని వినియోగించుకొని దాంట్లో ఉన్నటువంటి అవకాశాలని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగే దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రస్తుతం ఇప్పుడు మేము చెప్పినట్టుగానే ఈ బస్ పాస్ అనేటువంటిది మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ ఆధార్ కార్డు, వారి యొక్క సదరం సర్టిఫికేటు మరియు జెరాక్స్లు మరియు పాస్పోర్ట్ తీసుకురావాలి. అలాగే ఈ బస్ పాస్కి అర్హత ఏంటంటే, అంగవైకల్యం అంటే శారీరక వైకల్యం ఉన్న వాళ్ళకి 40%గా, 40% ఉండాలి. అలాగే వినికిడి లోపం మరియు దృష్టి లోపం ఉన్న వాళ్ళకి 100% ఉండాలి, 100% వికలత్వం ఉండాలి. అలాగే మెంటల్ రిటార్డెడ్ అంటే బుద్ధిమాంద్యత ఉన్న వాళ్ళకి ఐక్యూ అనేది 60% ఉండాలి. ఐక్యూ 60% ఉంటేనే ఈ బస్ పాస్ అనేది వస్తుంది. ఇవి తెలియకుండా చాలామంది, కొంతమంది ఏమంటారంటే, పర్సెంట్, శాతం అనేది వైకల్య శాతం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మాకు సర్టిఫికేట్ ఉంది, మీరు ఎందుకు ఇవ్వరని అడుగుతారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, ఈ కాగితాలు ఇవన్నీ సబ్మిట్ చేస్తేనే మీకు బస్ పాస్ అనేది వస్తుంది. బస్ పాస్కి ఎవరు కూడా మీరు రేపు వచ్చే వాళ్ళైతే ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ చెల్లించాల్సిన రుసుము కూడా మా సంస్థ ద్వారానే మేము చెల్లిస్తున్న దాతల సహకారంతో దీన్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు దీన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాము.
డిసెంబర్ 3వ తేదీ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మేము రెడ్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అలాగే నిర్వహిస్తున్నాము. కాకపోతే మేము వాళ్ళకి ఆటల పోటీలు, డ్యాన్సులు, మిగతా కార్యక్రమాలు జరుపుతాము.
మన నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులందరూ ఈ సందర్భంగా రేపు వచ్చి షాదీ మంజిల్లో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దినోత్సవం సందర్భంగా రేపు రెడ్ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక షాదీ మంజిల్ నందు దివ్యాంగుల ఆత్మ సమ్మేళనం రెడ్ సంస్థ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దివ్యాంగులకి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉన్నా, వాళ్ళకి అవసరాలు ఉన్నా దాని మీద మనం అందరం కూర్చొని అక్కడ చర్చించుకొని, మీకు ఏదైనా సూచనలు, సలహాలు కావాలన్నా, ఏదైనా పథకాలకు సంబంధించిన వాటి గురించి కానీ, ఏదైనా ఇతర ఇతర పరికరాల గురించి కావాలన్నా మా సంస్థ సభ్యులు రేపు అనే కాదు, ఎప్పుడైనా నిత్యం మాకు అందుబాటులో ఉంటే మేము తెలియజేస్తూ ఉంటాం. ఇట్లాంటి సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మీకు మాకు మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. అట్లాంటప్పుడు మీకు కూడా మేము కొన్ని పథకాల గురించి కానీ, కొన్ని ఉపకరణాలు, పరికరాలు పంపిణీ కార్యక్రమాలు ఉన్నప్పుడు మీకు చెప్పేదానికి కానీ మనకి రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. ఇట్లాంటి కార్యక్రమంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న, పట్టణంలో ఉన్న దివ్యాంగ సోదరి సోదరుమణులు అందరూ పాల్గొనండి. ముఖ్యంగా రేపు ఈ కార్యక్రమంలో మనం ఏంటంటే దివ్యాంగులకు సంబంధించిన ఆర్టీసీ బస్సు రాయితీ పాసుల్ని అందిస్తాము. ఆ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్క దివ్యాంగుడు వాళ్ళకి సంబంధించిన సదరన్ సర్టిఫికేటు, వాళ్ళ ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ ఫోటో తీసుకుని వస్తే వాళ్ళకి రేపు స్పాట్లో బస్ పాసులు ఇస్తాం. ఈ బస్ పాస్ ఏంటంటే మనం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణించినా కూడా మనకి బస్సులో సగం టికెట్ రాయితీ ఉంటుంది, దానికి ఉపయోగించుకోవచ్చు. దీని కాలపరిమితి 3 సంవత్సరాలు ఉంటుంది. ఒక్కసారి తీసుకుంటే 3 సంవత్సరాల దాకా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి పట్టణంలో ఉన్న, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క మా దివ్యాంగ సోదరులందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ న్యూస్ని చూసి స్పందించి ఇంకెవరన్నా తెలియని వాళ్ళకు కూడా మిగతా వాళ్ళు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను.